Gurram Papireddy pre release press మీట్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ.
ఇతను అంటే నాది ఒక ఈ మొత్తం సినిమాకి నడిపించేటువంటి కథ నడిపించి దాన్ని ప్రేక్షకులకు తెలియపరిచేటువంటి ఒక జడ్జి క్యారెక్టర్ నాది. చాలా డిఫరెంట్గా కొత్త పద్ధతిలో కొత్త పందాలో, బహుశా మీరు ఈ ట్రైలరు ఇవి చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఒక నూతనమైనటువంటి పద్ధతిలో ఇప్పుడు కావాల్సిన యంగస్టర్స్కి కావాల్సినటువంటి ట్రెండ్లో ఈ సినిమా తీశాడనిపించింది. కథ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి స్టోరీ గుర్రం పాపిరెడ్డి అని. అందులో మా ఇది అతని పేరేంటి, జీవన్, ఎక్కడున్నావు జీవన్? ఇందులో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్, అంటే సాలిడ్గా ఉండే క్యారెక్టర్. అందులో కూడా ఆ క్యారెక్టర్ కూడా అట్లాంటిదే. ఇతను ఈ క్యారెక్టర్కి అంటే ఒక రకంగా ఎక్కువ యాక్ట్ చేయాల్సిన పని లేకుండా నప్పే క్యారెక్టర్ అనమాట. సో ఈ జీవన్ రెడ్డి ఇలాగా ఇప్పుడు వీళ్ళందరి గురించి చెప్తుంటే ముఖ్యంగా ఈ సినిమాలో స్పెషల్ అట్రాక్షన్ యోగిబాబు. యోగిబాబు నేను మా కాంబినేషన్ లేదు కానీ యోగిబాబు ఈ సినిమాలో చాలా హిలేరియస్ కామెడీ చేశాడు. ఆ తర్వాత కసిరెడ్డి అండ్ వంశీ వీళ్ళందరూ ఈ సినిమాలో వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ అద్భుతంగా ప్రదర్శించినటువంటి సినిమా. వాళ్ళు అలా అంత బాగా చేయటానికి ఉపయోగపడినటువంటి వాళ్ళు చేయించుకున్నటువంటి వ్యక్తి దర్శకుడు. ఇది పోతే ఇంకా మీరందరూ చూస్తున్నారు, నేను కూడా చెబుదామా వద్దా అనుకునే ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు కదా. హీరో హీరోయిన్ గురించి చెప్పడేంటి, వీళ్ళందరి గురించి చెప్తున్నాడంటే అని. హీరో హీరోయిన్ మిస్టర్ చెప్పబోయే దానికి కూడా మొహమాట పడతావు ఎందుకు, పేరేగా చెప్పమంది. మిస్టర్ నరేష్ అండ్ ఫరియా, వీళ్ళిద్దరూ నాకు ఫస్ట్ డే షూటింగ్లో కలిసినప్పుడు ఇతనేమో చిన్న బాల్డ్ హెడ్తో వచ్చాడు. అంటే ఏదో గెటప్ ఏమో నాకు తెలీదు. నమస్కారం సార్, ఎవరు రానిచ్చారా వీళ్ళని? సెట్లో కూర్చుని నేనేమో జడ్జిగా అక్కడ కూర్చుని ఉన్నాను, వీళ్ళిద్దరు వచ్చి నమస్కారం అండి అని. ఈ అమ్మాయి ఏమో ఓల్డ్ ఉమెన్, 95 ఇయర్స్ అమ్మాయిలాగా వీళ్ళిద్దరు వచ్చి చెబుతుంటే ఎవరో చూడటానికి వచ్చారేమో షూటింగ్, వీళ్ళని ఎలవ్ చేశారేమో అనుకున్నాను నేను. ఆ తర్వాత తెలిసింది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ క్యారెక్టర్స్తో డిఫరెంట్ గెటప్స్తో వీళ్ళు కనపడతారు. చాలా దాన్ని ఏమంటారు, మనకి ఒక నావెల్గా కొత్త రకమైనటువంటి సినిమా మనం చూస్తున్నామన్న ఆ భావన మనకు కలిగే విధంగా అద్భుతమైనటువంటి సినిమా తీశాడు మురళీ మనోహర్ రెడ్డి. ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ అమర్ గారు, బాబీ, అతను ఏదో సెన్సార్ ఆఫీస్లో ఎక్కడో ఉన్నారంట ఆయన, సంధ్య గారు నాకు తెలిసినంత వరకు, ఇంకెవరైనా ఉన్నారండి, వేణు గారు. వీళ్ళు ప్రొడ్యూసర్సు. ఈ సినిమాకి ఎంత కావాలంటే ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఒక అద్భుతమైన సినిమా తీయాలి, దాన్ని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలనే విషయంలో ఎంతో కష్టపడి ఒక చిన్న పాయింట్ దగ్గర కూడా దర్శకుడు రాజీ పడకుండా దాన్ని ఏమంటారు, ఏదో పర్వాలేదులే, ఇది ఎలా ఉన్నా పర్వాలేదు అనేటువంటి భావన లేకుండా first frame to last frame వరకు అద్భుతమైనటువంటి సినిమా తీశాడు. ఇటువంటి సినిమాలు మీరు డెఫినెట్గా చూసి ఆదరిస్తారని తెలుసు. ఆదరించాలని మాత్రం మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇటువంటి సినిమాలు తీస్తే ఇలాంటి ప్రొడ్యూసర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా మంచి సినిమాలు తీసి ఇంకా బోల్డన్ని సినిమాలు తీస్తే ఎన్నో కుటుంబాలు బతుకుతాయి. మన సినిమా కళకళలాడుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుందని ఒక ఓల్డ్ ఆర్టిస్ట్ లాగా మీ ముందు మనవి చేస్తున్నాను. ఓల్డ్ ఆర్టిస్ట్ అంటే కంటే ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ లాగా మీ ముందు మనవి చేసుకుంటున్నాను. You bless them. రేపు 19వ తారీఖు డిసెంబర్ 19న ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అందరూ పాపం బాగా టెన్షన్ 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 పడుతున్నారు. ఇప్పుడు ఈ టెన్షన్లో నేనేమొస్తాను, 2 గంటల నుంచి 3 గంటల వరకు అంటే జస్ట్ డెఫినెట్గా నిద్రపోయే టైం అది నాకు. స్పెసిఫిక్గా నిద్రపోయే వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ ఈ టైంలో మీరు ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుందండి అని చెప్తే సరే, ఈ ఒక్కరోజు నిద్ర మానుకోవడానికి పెద్ద దేశం ఏమి కొంపలు మునిగిపోవు, ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోదు, కాబట్టి వెళ్ళొచ్చు. మంచి సినిమాలు కుర్రాళ్ళు చేసే అటెంప్ట్, ఇందులో ఈ కంటెంట్ ఉంది. ఇట్లాంటి మంచి సినిమాల గురించి నాలుగు ముక్కలు మనం మాట్లాడినా, నాలుగు ముక్కలు నలుగురు తెలుసుకున్నా ఇలాంటి మంచి సినిమాలు సక్సెస్ అవుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి సినిమాలు ముందు ముందు ఎన్నో సినిమాలు రావాలి, సక్సెస్ అవ్వాలి, ఇలాంటి ప్రొడ్యూసర్స్ 10 కాలాల పాటు ఉండాలి, ఇలాంటి దర్శకులకి మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
ఇందాక బ్రహ్మానంద గారు మాట్లాడుతూ ఎంత ఖర్చైనా పర్లేదు అన్న డైలాగ్ గుర్తొచ్చింది. సినిమాలో హీరో అంటాడు కదా, సార్ డాక్టర్ ఎంత ఖర్చైనా పర్లేదు పేషెంట్ బతకాలి అంటారు కదా. అట్లా మా ప్రొడ్యూసర్ గారు ఏ పాయింట్లో కానీ ఖర్చు గురించి కానీ ఎటువంటి రెస్ట్రిక్షన్ పెట్టలేదు. I don't know, the real credit goes to the producers, because ఇలాంటి కంటెంట్ చెప్పినప్పుడు స్ట్రైట్ అవే రిజెక్ట్ చేస్తున్నారు ఈ మధ్య చాలామంది. ఎందుకంటే ఇది new age film making, Gen Z audience అని ఏదో పేర్లు చెప్తున్నారు. కానీ రియల్ థింగ్ వచ్చేసి ఇది ఒక ప్రతిసారి కొత్త అనే పదం మాట్లాడుతూనే ఒక భయం వస్తుందండి ఇండస్ట్రీలో. అంటే అది వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుతుందా అలా అని చెప్పి పాత పాత చింతకాయ పచ్చడి మళ్ళీ అదొక పేరు. సో ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నాం అందరం. అంటే రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ everyone is like banging their heads అనమాట, ఏంటి ఎలాంటి కంటెంట్ ఇప్పుడు రీచ్ అవుతుంది ఏంటి అనేది. సో ఇలాంటి ఒక కన్ఫ్యూజ్డ్ మైండ్లో ఉన్న ఈ ప్రొడ్యూసర్స్ మాత్రం కంప్లీట్ క్లారిటీతో మేము ఒక కొత్త కంటెంట్ ఇవ్వాలి, అది irrespective of the result, whatever the problems are అనేది. So the main real credit goes to the producers.
Just to their belief, and I'm pretty confident that audience నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మా వంతు మేము ప్రయత్నం చేసామండి. ఎంత ఆర్గానిక్గా చెప్పాలో ఆర్గానిక్ చెప్పాలని ట్రై చేసాము. ఒక కొత్త కాన్సెప్ట్తో ఒక తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త రకమైన సినిమా చూపెడదామనే ప్రయత్నంతో చేసామని, at the same time being rooted అండి. ఎక్కడ మేము అవుట్ ఆఫ్ the box వెళ్ళలేదు, మరీ ఏదో వ్యాకీగా చేయలేదండి. అలాగే ట్రై చేసాం సార్. అండ్ నేను అనుకుంటున్నాను ప్రేక్షకులు నచ్చుతుందని. దీంట్లో నాకు సహకరించిన మా ఆర్టిస్టులు నరేష్ అగస్త్య గారు, ఫరియా అబ్దుల్లా, జీవన్ గారు, కసిరెడ్డి గారు, వంశీ, యోగి బాబు గారు, బ్రహ్మానందం గారు, జాన్ విజయ్, ప్రదీప్ రుద్ర, మయాంక్ పారక్, సౌమ్య గారు, everyone was like very good అండి. And we had a healthy atmosphere అండి. And my technicians Krishna Swaroop Surampalli was amazing అండి. You will see his best work in this movie అండి. అండ్ ఇప్పటివరకు అంత, I mean, ఆయన తనకున్న టాలెంట్ బట్టి అంత పేరు రాలేదండి. బట్ ఈ సినిమాకి నేను అనుకుంటున్నాను he's gonna get that. My DOP Arjun, who is in shooting in Chennai, he's did an amazing amazing job అండి. అండ్ my editor Karthik Srinivas గారు, my writers Niranjan, my story writer Purna, who are my friends. We always have, as Purna said, ఎప్పుడు గొడవ పడతామండి మేము, ఎప్పుడు గొడవ పడతాము. ఆ గొడవల నుంచి వచ్చిన ఈ కయోస ఈ సినిమా అండి. అండ్ నాకు హెల్ప్ చేసిన అసిస్టెంట్ డైరెక్టర్స్ అండి, రామ్ రెడ్డి, నబీ, రుషిక అండ్ రాజశేఖర్ మరిశెట్టి మా కోడైరెక్టర్ గారు. Everyone was so supportive. మా మేనేజర్స్ రాజనారాయణ గారు, చందు, సుధాకర్ గారు. అండ్ దీనికి నాకు కాన్స్టెంట్గా ఇద్దరు పిల్లర్స్ ఆఫ్ స్ట్రెంత్లా ఉన్నారండి కథలో. I need to mention them. One is Raj Meda, my additional editor అండి. ఈ రోజు ఈ సినిమా ఇంత బ్యూటిఫుల్ రావడానికి his contributions a lot అండి in this movie.
So of course మాకు బ్రహ్మానందం గారు ఉన్నారు. బ్రహ్మానందం గారు చాలా హెల్ప్ సపోర్ట్ చేసిండ్రు. ఆయనకున్న ప్రేమ, తెలుగు ఇండస్ట్రీ పైన ఉన్న ప్రేమ, తెలుగు కొత్త ప్రొడ్యూసర్స్ ఎంకరేజ్ చేయాలన్న ఒక అది చాలా చాలా మాకు త్రూ అవుట్ the journey చాలా సపోర్ట్ చేశారు. ఈవెన్ ఎవ్రీడే మాట్లాడుతున్నారు. లైక్ ఇది రిలీజ్ డే అనౌన్స్ చేసినప్పటి నుంచి ఎవ్రీడే is asking ఏం జరుగుతుంది, ఏం సపోర్ట్ కావాలి అన్నట్టుగా చేస్తున్నారు. So that means a lot. ఆయన అంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా, నేను యూఎస్లో ఉన్నా కూడా కాల్ చేసి మరీ డబ్బింగ్ చాలా బాగా వచ్చింది, మూవీ చాలా బాగా వచ్చింది అని చెప్పి చాలా మోటివేట్ చేశారు. సో ఆ పెద్ద మనిషి మాకు అంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు అంటే that's a big deal.
That's I want thank for that. And of course Yogi Babu, it was not easy to get his dates, but Murali garu said I think ఆ రోల్కి అట్లాంటి వాళ్ళే కావాలి అని అంటే మేము వెయిట్ చేసి మరి తీసుకున్నాం. Thank you Yogi Babu గారు. ఆయన చాలా బిజీ ఆర్టిస్ట్, ఆయన ప్రమోషన్కి వచ్చే టైం కూడా లేదు. బట్ thank you sir, మీరు ఎక్కడున్నా thank you very much for all your support. And of course మా multi talented high performing team Jeevan అన్న నిన్న వైజాగ్లో పోతే జీవన్ అన్న పేరు చెప్తే ఒకటే అంటున్నాడు.
కొంచెం ఉండాలి సార్. నేను అన్నేంటి సార్,
అంటే కొంచెం హైట్లో కొంచెం.
పెళ్ళి కూడా కాలేదు.
I think we had a lot of fun. <clears throat> ఇప్పుడు ఇలాంగేట్ చేయకుండా చెప్తున్నాను. I want to thank everyone personally. కానీ I think question answer రౌండ్లో I think I will be able to tell ఇంకా డీటెయిల్లో. అండ్ చెప్పు చెప్పు చెప్పు.
నా ఫేవరెట్ చెప్తాను, not in the actors. నా ఫేవరెట్ అయితే మురళీ గారు, అమర్ గారు. I don't know why these both people are so lovable. మాకు ఎప్పుడు ఎప్పుడు అంటే ఎప్పుడు ప్రెషర్ చేయలేదు, ఏది కావాలంటే అది ఇచ్చారు. లైక్ మమ్మల్ని పిల్లల్లా చూసుకున్నారు నన్ను కరెక్ట్గా చెప్పాలి అంటే.
యా, అవును, నిజంగానే.
And
So just to add to that, Amar Garu is like, he's actually not like a producer అండి. It's like our NRI friend came to India and we're going to Vizag with him, we're shooting with him, అట్లా చిల్ చేస్తున్నాం అట్లా అనిపిస్తుంది అప్పుడప్పుడు. <laughs> నిజం చెప్తున్నాను.
అండ్ అమర్ గారు వైఫ్ కూడా వచ్చారు.
ఎస్.
లైక్ జర్నీ చేసి మార్నింగ్ పాపం రెస్ట్ కూడా లేదు, డైరెక్ట్గా వచ్చారు. అండ్ ఒకటి చెప్పాలి, అమర్ వాళ్ళ అబ్బాయి కిక్కు ఉన్నాడు. మొన్న వీడియో చూసాను, బ్రాడ్వే షో అంట. నిజంగా I got shocked his acting చూసి.
Yeah, and he అవునా?
I was shocked.
See, it's in the family, guys.
Yeah, అందుకనే సార్ మీరు ఇది రూటెడ్ చేద్దామని చెప్పి మీరు మా మీద ఫస్ట్ ట్రైల్ వేసి దాని తర్వాత మెల్లగా ఇటు వెళ్దామని.
Producer అయ్యారు.
yeah,
I just want to add one more thing. Murali sir చాలా ఎమోషనల్ అయ్యారు and that is so beautiful to see అండి. That it's so nice to see ఎంత వల్నరబుల్గా ఉన్నారు మీరు and you're out there about it. I think that's a very big this thing of a creative person. You can see that a creative person is never afraid to show his emotions, and I think that's really great. Like, big ups to that.
Niranjan గురించి మాట్లాడదాం, writer గురించి.
Yeah, మాట్లాడతాం. I think
ఆయన జోక్ పట్టుకోవాలంటే మాకు ఒక అరగంట పట్టిద్ది స్క్రిప్ట్ చదివిన తర్వాత. అంటే ఎలా రాశాడు ఏంటి ఏంటి ఎక్కడంటే ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అర్థం అవుతుంది అనమాట. బట్ దానికి చాలా
పెద్ద డేంజర్ బెల్ మోగించారు తెలుసా ఇప్పుడు. అంటే ఇప్పుడు నా సినిమా జోకులు అర్థం కావాలి.
అంటే మాకంత మీ అంత ఐక్యూ లేదు మాకు.
అయ్యో, ఇది పొగడతలా భావించాలా తిట్టులో భావించాలో కూడా తెలియదు.
లేదు లేదు, పొగడతలే.
లేదు లేదు, మీ పైనే ఉంది. I think on your shoulders నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ట్రైలర్లో అంతా
And of course that is the head, you're the shoulders.
అంటే కింద సపోర్టింగ్ పిల్లర్స్ కూడా చెప్పాలి కదా.
And
Thank you Niranjan, thank you so much.
Krishna Saurabh, finally you are here. It's so good to finally have you హైదరాబాద్లో. మీతో చెన్నైలో కొలాబరేషన్ చేసిన whatever the process that we went through, I swear I enjoyed it so much. More than the output, I think I enjoyed the process. And నేను చాలా I'm looking forward to making more music with you. ఆయన చాలా క్రియేటివ్ అండి. His brain works very differently in terms of films and music. క్యారెక్టర్స్కి separate separate ఒక ట్రాక్ ఇచ్చారు. అండ్ then ఆ క్యారెక్టర్ మీద వేరే వేరే ఎమోషన్స్ మిక్స్ చేసి he has done so much maths and physics with this music. నిజం చెప్పాలంటే I think director గారు knows. That's why I think so much detailing has gone into the music of this film. I think the BGM and the RR is going to add so many layers to Gurram Papi Reddy.
యాక్చువల్గా సౌరభ్ గారితో నేను, కృష్ణ సౌరభ్ గారితో నేను పర్సనల్గా మాట్లాడాలి. ఏంటి అమ్మాయిలకి ఒక్కరికైనా మీరు సాంగ్ ఇచ్చేది, అబ్బాయిలకి ఇవ్వరా పాడటానికి?
మీరు డాన్సే చేయరు, మీరు పాట పాడతారా?
అంటే పాట పాడతాను, మీరు డాన్స్ చేయండి, దాంట్లో ఏముంది? ఎందుకు ఇవ్వలేదు నాకు అంటే అడుగుతున్నా, ఒకసారి ఇటు రండి.
<laughs> ఒక పాట పాడండి సరదాగా అట్లా, ప్లీజ్.
ఇప్పుడు కదా అది డోర్
Will definitely do.
మరి చేయలేదుగా
Next film.
Next film కంట.
కాదు, ప్లేబ్యాక్ సింగింగ్ నెక్స్ట్ ఫిలిం చేసుకోవచ్చు.
అప్పుడు.
కావాలంటే ఇప్పుడు పాడొచ్చు. మీ కోరిక అలా అలా ఉండిపోకూడదు కదా.
అంటే నాకు మ్యూజిక్ అదొక ప్లానింగ్, అది చాలా ఉంటుందండి. ఊరికే అలా పాడేయమంటే ఫరియా గారు పాడతారు.
పర్లేదు, ఫారియా ఉన్నారు కదా, తను బీట్ బాక్సింగ్, ర్యాపింగ్ అన్నీ చేస్తారా? యా, ఇప్పుడు పాడేయచ్చు.
లేదు లేదండి, అంటే నాకు అది చాలా క్రియేటివ్గా ఉండాలన్నమాట. ప్లానింగ్ ఉండాలి, దానికి ఒక ఎమోషన్ ఉండాలి. ఇలా వచ్చి పాట రాదు కాబట్టి నేర్చుకుని చేస్తా అంటున్నారు సార్.
ఓకే, ఇప్పుడు అర్థమైపోయిందిగా, కంటిన్యూ.
I think big thanks to everyone else. Arjun గారు, he's got some amazing frames అండి.
అర్జున్కి yeah.
లైటింగ్ గురించి మాట్లాడితే he's done some really quality classy work. ట్రైలర్లో చూసిన, టీజర్లో చూసిన, అసలు I went to the edit room to edit the video మొన్న, music video, and I secretly saw some rushes also. I think I'm very very excited and his frames are just outstanding.
And ఈ ఫ్రేమ్స్తో పాటు కిరణ్ మామిడి అండి, the frame setup చేసిన ఆర్ట్ డైరెక్టర్కి thank you so much.
Yes,
అంటే అతను ఒక శ్మశానం సెట్ వేసాడండి. I was shocked.
ఇక్కడే వెనకాల Prasad ల్యాబ్స్లో
ఏంటది? యా, I was shocked. ఏంటి నిజంగా ఇక్కడ శ్మశానం ఉందా అన్నట్టు.
జనాలు వచ్చి అడిగారు, ఇక్కడ నిజంగానే శంశానం ఎప్పుడు
శ్మశానం
శ్మశానం,
ఇంగ్లీష్లోనే గ్రేవ్ యార్డ్ అనేద్దాం.
శ్మశానం.
Yeah, thank you so much for the Kiran గారికి. అండ్ ఇంకెవరు మర్చిపోయాం మనం, కార్తిక్ శ్రీనివాస్ గారు. అండ్ నాది మత్తు వదలరా 1 ఎడిట్ చేశారు, నీది 2 ఎడిట్ చేశారు. Sir, thank you so much. ఈ ఫిల్మ్ కూడా అంతే పెద్ద హిట్ చేస్తారనుకుంటున్నాను with your style.
Yes.
Yeah, ఇంకెవరున్నారు?
And అందరు మీమర్స్ని thank you చెప్పాలి.
Thank you.
మీరు చాలా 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 ప్రేమతో అంటే మా మూవీని ప్రమోట్ చేస్తున్నారు.
చాలా.
మీరు అసలు నెక్స్ట్ లెవెల్ గైస్. అసలు ఏం చెప్పాలో I don't know. Your humour is the representation of Andhra Telangana humour collectively. So thank you so much for that.
And I want to thank Vizag Geetham and Vizag మొత్తం చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నిన్న ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు.
Yes.
Thank you Vizag people అందరికీ
And our marketing team also.
మమ్మల్ని చంపినందుకు.
<laughs> Thank you so much, Vineet and team. And
వదలకుండా ప్రమోషన్ చేయించారండి. వద్దు వద్దు వద్దన్నా కూడా ఏదో ఒకటి చేసి they promoted. Thank you so much. మేము మీరు లైట్ తీసుకుంటే కనుక మేము ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. Thank you, thank you so much.
one last thing, Andy, I would also like to thank my team for the music video. Aishwarya, Umema, Faria, my staff, my makeup team and hair team, everyone. You guys are absolute angels. Akbar Abu and his team, you have just, it's just magic what you have done with the video. నేను వెరీ వెరీ ఎక్సైటెడ్గా ఉన్నాను మ్యూజిక్ వీడియో మీ ముందుగా ప్రజెంట్ చేయడానికి. ఒక 1-2 డేస్లో వచ్చేస్తుంది. And yes, tomorrow. And special thanks to all my friends, Comet, Nepo, Spice Crew from Bombay. Thank you so much for elevating the film. And Naresh, Rajkumar Garu and Vamshi added so much, elevated the video so much. So thank you so much అండి. చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. అండ్ క్రెడిట్స్ తర్వాత కూడా ప్లీజ్ వెయిట్ చేయండి, నా పాట వస్తుంది. <laughs>
And we're coming on December 19th. Please do watch it. అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.
జీవనన్న, ఎందుకు అలా వెళ్ళిపోయారు మీరు?